శ్రీకాళహస్తీశ్వరాలయానికి భక్తులు పోటెత్తారు. ఆదివారం పొరుగు రాష్ట్రాల నుంచి భక్తులు కడలి తరంగాల్లా కదలి వచ్చారు. ఎండలు దడ పుట్టిస్తున్నాయి. అయితే భక్తులు మాత్రం కడలి తరంగాల్లా కదలి వస్తున్నారు. అయితే దర్శనాలకు వచ్చిన సామాన్య జనం తిప్పలు వర్ణనాతీతంగా మారాయి. ఆదివారం ఉదయం నుంచి వరదలా జనం తరలివచ్చారు. పట్టణంలోని నాలుగు మాడ వీధుల్లోని అతిథి గృహాలు భక్తులతో నిండిపోయాయి. ఆలయంలో అధికారులు రోజుకో విధానం అమలు చేస్తున్నారు. దీంతో ఎవరు ఎటు వెళ్లాలో, దర్శనాలకు అవకాశం ఎంతో తెలియని స్థితి చోటు చేసుకుంది. ఎవరు వీఐపీలో, ఎవరు సామాన్య భక్తులో తెలియడం లేదు. దీంతో దళారుల దందా వెచ్చలవిడిగా సాగింది. గేట్ల నుంచే దళారులు తాము ఒప్పందం చేసుకున్న వారిని తీసుకెళ్తూ ఉంటే సామాన్య భక్తులు పెదవి విరిచారు. ఇదే అదనుగా క్యూలైన్లలో సామాన్య భక్తుల రాకను ఆపి వీఐపీలంటూ తీసుకెళ్లడం ఆశ్చర్యపరిచింది. దేవుని దర్శనానికి సిఫార్సులా అంటూ భక్తులు నిలదీస్తున్నారు. శ్రీకాళహస్తీశ్వరుని సుమారు ముప్పై వేల మంది భక్తులు దర్శించుకున్నట్లు సాయంత్రం విడుదల చేసిన సమాచారంలో ఆలయ అధికారులు పేర్కొన్నారు. రికార్డు స్థాయిలో రాహుకేతు సర్పదోష నివారణ పూజలను నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై మంది భక్తులు జరిపించుకున్నట్లు ప్రకటించారు. ఇక స్వామి అమ్మవార్ల అభిషేకాలు డెబ్బై ఎనిమిది జరగగా మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకాలు ముప్పై, శనీశ్వరాభిషేకాలు నూట ఒకటి ఉదయం నుంచి ముప్పై వేల మంది దర్శించుకున్నట్లు అధికారులు ప్రకటించారు.